మే ఘృతపాత్రం ధారయన్న మేషారూఢం యథాబద్ధం గౌరవర్ణం సోమధ్వజం లోహితాక్షం సప్తార్చ ఆత్మాభిముఖమాసీనం ఏవం ధ్యాయే దుతాసనం.
ఘృతపాత్రం తధారయన్న మేషారూఢం యథాబద్ధం గౌరవర్ణం మహాదిధో లోహితాక్ష సప్తార్చ సర్వకామదో విముఖమాసీనం ఏవం ధ్యాయేత్తుతాసనం. అక్షతలు కళ్ళకు అందుకొని హోమగట్టు మీద వేసి నమస్కారం చేయండి. స్వాహారవిఘ్నేశ్వర స్వామినే నమః.
ఆ తర్వాత రెండు చేతులు ముందు చాచండి అమ్మా. రెండు చేతులు, రెండు చేతులు.
రెండు చేతులు అటు.
నా చేతులు మైక్ ఉంది కాబట్టి మీరు రెండు చేతులు ముందు చాచండి. ఇట్లా బాగుందా? మళ్ళా ఇట్లా మీ వైపు అనుకోండి చెయ్యి. అగ్ని ఐదులో ఐదు సార్లు ఇట్లా లోపల కనుక్కోండి. అభిముఖో భవ సుప్రసన్నో భవ యథోక్తజింహయ హవిర్గ్రహాణ విఘ్నేశ్వర పరబ్రహ్మణే నమో నమః.
ప్రముఖో భవ వరదో భవ.
అందరూ గమనించాలి ఒకసారి. అమ్మా పెద్దమ్మ కూర్చోరా, ఎంతసేపు నిలబడతాం అమ్మా? పూజ స్టార్ట్ అయ్యాక నిలబడి చూస్తున్నాం. కూర్చో, మంచి కూర్చోరా అబ్బాయి. మీరు కూర్చోబట్టి కెమెరా మ్యాన్స్ పక్కకి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, గుడిలో వచ్చాడు. హాయిగా బయట తీసుకోపోండి ఒకసారి వెళ్ళి కూర్చోవాలి, నిలబడి చూడదు ఎక్కడ. మనం ఏమి బయట గోడ మీద కూర్చోండి, గోడ మీద లేవండి.
సూపర్.
ప్రతిష్ట కాలే కూడా అట్లా కూర్చోవద్దు అట్లా. అంటే అప్పుడే అందరు నాకెళ్ళి చూస్తారు, అయ్యగారు తొందరగా అయిపోతే బాగుంది, తొందరగా ఇంటికి పోవాలంటుంది అనమాట చూపులలో అర్థం. ఎందుకంటే అందరూ వినాలి, కూర్చో, అందరూ వినాలి స్వామి అయినా. అమ్మా పూజా కార్యక్రమంలో భాగంగా హోమం చాలా ప్రశస్తమైనది. ఏ భగవంతుడి పేరు చెప్పి మనం హవిష్యిస్తున్నాము, హవిష్య అంటే నెయ్యి, మీరు ఇచ్చేటువంటి హోమచూర్ణం, నవధాన్యాలు.
కట్టెలు పెట్టుర్రి, తక్కువ ఉన్నాయి మీకు. గివి పెట్టు, ఇగో గిటు
క్లాస్ లో టీచర్ పాఠం చెప్తుంటే ఫస్ట్ వాడికే మొదటి ర్యాంక్ వస్తుంది. అందరికి మొదటి ర్యాంక్ వస్తుందా?
పెట్టుర్రి,
వస్తుందా? ఒక్కడికే మొదటి ర్యాంక్, రెండో వాడికి సెకండ్ ర్యాంక్, తర్వాత థర్డ్ ర్యాంక్. అట్లా ఇంతమంది ఉన్నా నేను చెప్పే మాటలు మంచిగా ఎవరైతే వింటారో, వినుకుంటూ పూజ చేస్తారో వాళ్ళకి ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది.
నెయ్యి పోయిర్రి పెట్టి.
చెప్తున్నా, నేను చెప్పేది వినకుండా అర్థమవుతుందా? అయ్యగారు చెప్పేది వినకుండా నెయ్యి అయిన బదులు నీళ్లు పోస్తే ఏమైంది? హోమం అంతా ఏమైంది? నీళ్లు పోస్తే చల్లారిపోతుంది.
అన్నే పెట్టు, గట్ల పెట్టు.
అందుకే శ్రద్ధగా వినండి, జాగ్రత్తగా వినండి. చక్కగా హోమం చేయడం ద్వారా విశేషమైన పుణ్యఫలం, ఆ పొగ పీల్చిన ఆ యొక్క కంటి వ్యాధులు, ఆ పొగ మన కళ్ళకి తాకినా కూడా విశేష అనుగ్రహం. కాబట్టి అందరూ చక్కగా హోమం చేసుకున్నాలి భక్తి శ్రద్ధలతో.
పొగ మంచిదట.
మాట్లాడదమ్మాయి, మాట్లాడుతూ మంచి తాగి ఇప్పుడే తాగండి. హోమం ప్రారంభమైంది. నెయ్యి ఎంత కొంచెం వేయాలి తెలుసా? ఆవగింజ ఎంత ఉంటుంది ఇంట్లో తెలిసి అందరికి ఆవాలు ఎంత ఉంటాయి? ఒక గుండ్రా ఇలా ఉంటుందా?
అమ్మాయి ఆవగింజ తెలుసా? ఎంత ఆవగింజలో నాలుగో భాగం వేయాలి నెయ్యి. ఆవగింజలోనే నాలుగో భాగం. ఇంకా అంటే తక్కువలో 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 తక్కువ, అంటే అంత కొంచెం కొంచెం వేయాలని అర్థం నెయ్యి. ఒక్కసారి ఐదు సార్లు వేస్తే ఐదు సార్లు ఒక కొబ్బరి చిప్ప కాదు, కేజీ నెయ్యి ఐదు సార్లకి అయిపోద్ది.
చాలు.
కాబట్టి కొద్ది కొద్దిగా, ఎందుకంటే అందుకొకటి ఈ పంచర్లు కిందికి ఉన్నాయి బాగా, మీరు నెయ్యి ఎక్కువ వేస్తే మంట బాగా పైకి వెళ్ళిపోద్ది. గమనించండి సార్, అర్థమైందా? మనం పూజ చేసినప్పుడు చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా గమనిస్తూ పూజ చేయాలి. అయ్యగారు నెయ్యి వేయమన్నాడు కదా స్వాహారపడాలని, ఒక్కసారి గబుక్కున గబగబానే వేయద్దమ్మా దయచేసి. చిన్నగా, కంగారేం లేదు, ప్రశాంతంగా పూజ చేసుకోండి. స్వాహారపడల నెయ్యి వేస్తూ ఉండాలి.
నీకు ఒక్కసారి వస్తలేదు శివన్న, పొగంత వాళ్ళకే పోతుంది.
చెప్పండి సాయి
ఓం అగ్రజ్ఞ ప్రథమయో దేవానామజగ్ని ప్రతిష్టాబలసిద్ధ్యర్థం విశ్వకర్మాదిశామితి మంత్రేణ ప్రధానాజ్యాహుతిం భావయత్వా.
సందీప్ శ్రీరాజ్ పూజ కదా.
స్వాహ అని చెప్పినప్పుడు మగవారు నెయ్యిని, ఆడవారు ద్రవ్యాన్ని స్వాహ అని చెప్పినప్పుడు హోమగుండంలో వేస్తూ ఉండాలి.
రాజు నవధాన్యాలు ఊక పోసు రాగు, నా ఫోన్ వస్తుంది.
ఓం విశ్వకర్మాదిశాం పదిష్టన పశోన్ పాదసోస్మాన్ పాదతస్మై నమో నమః స్వాహ. విశ్వకర్మణే పరబ్రహ్మాణమిదం నమః.
నాదేనా రాజు?
ఓం నమః. ఓం భూర్భువస్సువః తస్య పితర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ఏదం నమః. ఓం దక్షిణ ఓం ప్రతిర్విశ్వే దేవతా విశ్వే దేవా తదిశాం దేవం దేవతానాం పృచ్ఛతో యో వేదస్య దిశోభిజాత స్వాహ.
అగ్నే నమమ
దేవతానాం విశ్వే దేవేభ్యేదం నమః. ఓం ఉదీజిగ్మిత్రావరుణో దేవతా మిత్రావరుణో తదిశాం దేవం దేవతానాం పృచ్ఛతో యో వేదస్య దిశోభిజాత స్వాహ. దేవతానాం మిత్రావరుణాభ్యాం సంపదయ ఇదం నమః. మహాగణపతిర్దేవతా దివ్యానుగ్రహ సిద్ధ్యర్థం గణపతిర్దేవతా హవనం కరిష్యే. అందరూ కూడా ఇప్పుడు మహాగణపతి
గణపతి ఇదం నమః.
గణపతయ ఇదం నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ. గణపతయ ఇదం నమః. ఓం భూర్భువస్సువః ఓం శ్రీం గణపతయే స్వాహ. గణపతయ ఇదం నమః. ఓం శ్రీం హ్రీం గణపతయే స్వాహ. గణపతయ ఇదం నమః. ఓం శ్రీం గణపతయే శ్రీం గణపతయే క్లీం గణపతయే గ్లాం గణపతయే గ్లూం గణపతయే క్లీం గణపతయే గం గణపతయే నమః స్వాహ.
మహాగణాధిపతైరన్నమః.
ఓం హ్రీం హ్రీం క్లీం క్లౌం క్లీం గ్లౌం క్లీం గ్లహ గం గణపతయే వరవర సృజనం మే వసమాని వసమాని సర్వకార్యాణి సాధే సాధయ సర్వవిజ్ఞాన నివార నివారయ లక్ష్మీ గణపతయే నమః స్వాహ.
నా ఫోన్ తీరవు రాజు, నా ఫోన్
లక్ష్మీ గణపతైరన్నమః.
ఓం శ్రీం గణపతే శ్రీం గణపతే క్లీం గణపతే క్లాం గణపతే గ్లూం గణపతే క్లీం గణపతే గ్లౌం గణపతే గం గణపతే వరవరదస్వరజనం వసమానే వసమాన సర్వకార్యాణి సాధయ సాధయ సర్వవిజ్ఞాన నివార నివార్య లక్ష్మీ గణపతయే నమః స్వాహ.
తీ.
ఓం వైశ్వానరో నవోత్వ ప్రయాతు పరావతః అగ్నిరుద్ధేవ వాహస స్వాహ.
వైశ్వానరాయ ఇదం నమః.
ఉతావానో వైశ్వానర మృతశ్చ జ్యోతిషస్పతో అజస్రం కర్మ మీమహే స్వాహ.
ఓం వైశ్వానరాయ ఇదం నమః.
అది చెప్పు. వైశ్వానరస్య నమోసనాభ్యో బృహదరిణారేతస్వమస్వయా కవి స్వాహ.
అన్ని కనబడతాయి.
ఓం భూమితరామహన్నజాయాజాయదార్యజ్ఞావాం పృథివీ భూరిరేతసా స్వాహ.
పృథివీ భూరిరేతసా స్వాహ. శోచజామ ఆమోదస్య పునః జాయమానః.
ఆనోదశయ ప్రజాజాయమాన స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
తం దేవాగం అభితస్తే రోచమానం వైశ్వానరో జాతవేదో మహిత్వా స్వాహ. అస్మాకమగ్నేన సంవత్సదా. ఓం వైశ్వానరో నః వైశ్వానరాయ నమో నమః స్వాహ.
అగ్నే ఓం వైశ్వానరో నవోచ్చ ప్రయాతు పరావతః అగ్నిరుద్ధేన వాహసా స్వాహ.
వైశ్వానరో నః ప్రజాపత పరావతః అగ్నిరుద్ధేన వాహసా స్వాహ. అగ్నద ఇదం మమ ఋతావానం వైశ్వానరమృతస్య జ్యోతిష్మదో అజస్ర కర్మ మీమహే స్వాహ.
అజస్రం కర్మ మీమహే స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
వైశ్వానరశ్చ నగుంసనాభ్యో బృహదరిణరేత స్వపశ్చ యా కవి స్వాహ.
వైశ్వానరస్య రగం సదాభ్యో బృహదరిణ స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
హోతాపితరామహయన్న జాయతాగ్నిర్ధ్యావా పృథివీ భూమిరేతస స్వాహ.
పృథివీ భూరిరేతసా స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
పృష్ఠాని విపృష్ఠో అగ్నిః పృథివ్యాం పృష్ఠో విశ్వా ఓషధీరావివేశ స్వాహ.
పృష్ఠోదివి పృష్ఠో అగ్నిః పృథివ్యాం పృష్ఠో విశ్వోషధే స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
వైశ్వానరః సహస్రపృష్ఠో అగ్నిసనో దివా సరిషత్ పాతినగ్నో స్వాహ.
వైశ్వానరస్సహసాపృష్ఠో అగ్నిస్తనో దివాసరిషపాదుర్గో స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
జానో యదగ్నే భువనం యజ్ఞ పశూనాం గోపయిర్య పరిఘ్నః స్వాహ.
పశుప్రదో భాగేయ పరిగ్రహ స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
వైశ్వానర బ్రహ్మణే విందగాతం యోజం
వైశ్వానర బ్రహ్మణే విందగాతుం యోగం వాతసస్తవ సమానః స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
త్వమగ్నే శోచిషా శోచచానారోరస్ అపృణా జాయమానః స్వాహ.
స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
త్వం దేవనో అభిషస్తర్ణముచ్చో వైశ్వానర జాతవేద మహిత్వः స్వాహ.
వేదో మహిత్వా స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
అస్మాకమగ్నే భగవత్సుధా సోమశిక్షత్రమతకం సువీర్యో స్వాహ.
అస్మాకమగ్నే భగవస్తు ధారయానామి క్షత్రమజరగం సువీర్యం స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
వయం జయేమ
వయం చ ఏవ శతనగో సహస్రిణో వైశ్వానర వాజమగ్నే తమోతిః స్వాహ.
వైశ్వానరవాయమగ్నే తమోభిः స్వాహ.
అగ్నే ఇదన్న మమ.
వైశ్వానరః
నరస్య సుమతౌ శ్యామ రాజాహితం భువనానా భవిస్త్రీ స్వాహా.
అగ్నేదన్న మమ.
ఇతో జాతా విశ్వమిదం విదశ్చే వైశ్వానరో యదః సూర్యేణ స్వాహా.
అగ్నేదన్న మమ.
అవతేహేనో వరుణం నమాభిరవయజ్ఞేభిరీమహే అవిర్భిః స్వాహా.
అగ్నేదన్న మమ.
చయన్యశ్చక్షమసుర ప్రజేతో రాజన్యేనాగుంసి సుశ్రుతకృతాని స్వాహా.
అగ్నేదన్న మమ.
ఉదత్తో వరుణం పాశమస్పరవనామ విరరంగం గస్సఖాయ స్వాహా.
గర్భాయ అజావయ స్వాహ.
అగ్నేదన్న మమ.
అధావయమాదిత్యవ్రతేన వా నాగసో అదితయే స్యామ స్వాహా.
అగ్నేదన్న మమ.
దధిక్రామన్న అనాదిశ యష్టారస్య వాజిన స్వాహా.
అగ్నేదన్న మమ.
సురభినాముఖాకరప్రణాజవంశేషిదారిశిరో స్వాహ.
అగ్నేదన్న మమ.
ఆధునిక్రాశనాసామంజకశ్చ సూర్యైవ జ్యోతిషామస్తమానః స్వాహా.
అగ్నేదన్న మమ.
సహస్రదాస్తను నామాజర్వా వృణత్తమద్ధానిదా అవగంశే స్వాహ.
అగ్నేదన్న మమ.
ఓం
అగ్నిర్నోర్ధ భవ స్వాహ.
అగ్నేదన్న మమ.
భరతో యద్ధవో దివస్పరాయంతో హవామహే ఆదోనం ఉపగత్తన స్వాహ.
అగ్నేదన్న మమ.
యావ శర్మ శశమానాయ సంయత్ప్రదాని రాశుష యచ్చవాధి స్వాహా.
కొంచెం అటు అటు జరగ రాజు, రాజు అటు వస్తాను, మాకు వస్తుంది రాజు.
అగ్నేదన్న మమ.
అస్మభ్యంతాని మరుతో ధర్మవృషణస్వమేవో స్వాహ.
అస్మభ్యంతాని మరుతో వరుత్తరయుమ్న భక్తరశరస్వవీరో స్వాహా.
అగ్నేదన్న మమ.
అదధర్మవృషత్వశర్మ యచ్చత
శర్మయక్షరో అదితి ప్రాంతగం హసః స్వాహ.
అగ్నేదన్న మమ.
మహీమోషు మాతరగో సువ్రతానమృతస్య పత్నిమవసే హువేమ స్వాహా.
మాతరగం సవ్రతానాం హోయమ
అగ్నేదన్న మమ.
ప్రవిక్షతామజరంతి మురోషయో సుస్వరణామజ
మజరంతే మురోజేకం సుధన్వానమజరగం సుప్రణేతో స్వాహ.
అగ్నేదన్న మమ.
సూత్రమాణం పృథివీం ధ్యామనే హసగో సుశర్మణ మజతగో సుప్రణీతీం స్వాహా.
ప్రమాణం పృథివేత్యమనేహం
అగ్నేదన్న మమ.
దేవీం
దైవేన్నావర్గస్వరిత్రామణాగస వస్త్రవత్తి మారుహేమ స్వస్తయే స్వాహా.
అగ్నేదన్న మమ.
ఇమాగం
అమ్మా అక్కడ పొగొస్తుంది స్వామి, ఏం చేస్తున్నారు? కర్పూరం వేయండి, లేకపోతే ఇక్కడ స్వామిని అడగండి ఇస్తారు. అట్లే అవి నెయ్యి వేస్తే ఇంకా పొగ ఎక్కువైంది. కొంచెం కర్పూరం వేసుకోండి.
మనకు లేవు కదా కర్పూరాలు, ఇయ్యను ఉన్నాయా?
అగరబత్తి కాదు, కర్పూరం వేయండి. కర్పూరం వెలుగుతూ వెలిగించండి. అట్లనే స్వాములు బై ఫోన్ పక్క పెట్టండి, చుట్టుకుంటారు
కట్టెలు ఎగిరి
చుట్టాలండి పొగరాని కానీ స్వామి వేస్తారేమో అప్పని చెప్తున్నా, అట్లే అట్లే ఇంకెక్కువ అవుతుంది కానీ తగ్గట్లే. ధనిక్రావన్నో అకారిధంజష్టారశ్చ వాజినః
ఆజవం శేషితారిషితో స్వాహా.
అగ్నైదన్న మమ.
దైవీర్ణ వజ్రస్వరిత్రామనాగస సమస్రవంతి మారుహేమ స్వస్తయే స్వాహ.
స్వస్తయే స్వాహా.
అగ్నైదన్న మమ.
ఇమాగం స్వనామరోహదోసతత్రాగోసత స్వాహ. అచిద్రాం పారయిశ్చిం స్వాహ.
అగ్నైదన్న మమ.
ఆయుర్ధాగ్నే దివనో ముమావనో నమో నమః స్వాహ.
అగ్నైదన్న మమ.
ఓం కృతః ప్రతీకో కృతయో నిరగ్నిః కృతైః సమిదై కృతమాశ్చన్యాం స్వాహ.
అగ్నైదన్న మమ.
ఆ తువ్వాలతో తుడుచుకోరాజు.
యక్షదేవాన్ విశ్వాద్యౌపితః పృథివీ మాతరదత్కృతో అగ్నే భానుర్వసవో మృడతానః విశ్వ ఆదిత్య సోదదే సజోషాః. ఓం అగ్నిరింద్రో వరుణో మిత్ర అర్యమావాయ పూషా సరస్వతి సజోషః. ఆదిత్యాదిశ్చంద్రమః సర్వభావో సోమో రుద్రో అతిర్న బ్రహ్మణస్పతి స్వాహ.
అగ్నైదన్న మమ.
వైశ్వానరాయ విద్మహే లాలేరాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ స్వాహా.
అగ్నేయన్నమః.
ఓం తరంగసేనాః పంచబ్రహ్మర్షి దేవతా పంచశక్తిర్దేవతా హవనం కరిష్యే. ఓం సజ్జోజాతం ప్రపద్యామి సజ్జోజాతాయ వై నమో నమః.
భవే భవే నాతి భవే భవస్తమాం భవాద్భవాయ నమో నమః స్వాహ.
అగ్నైదన్న మమ.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమః సర్వభూత రమణాయ నమో మనోన్మనాయ నమో నమః స్వాహా.
అగ్నైదన్న మమ.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర నరేభ్యః సర్వే.
అగ్నైదన్న మమ.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా.
వాడు విలువ రాజు కప్పుర పిలు. ఓ అన్న,
అగ్నైదన్న మమ.
ఓ మనీషా, ఇటు పిలు ఆ కప్పుర పిల్ల.
ఈశానః సర్వవిద్యానామేశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం స్వాహా.
అగ్నైదన్న మమ.
ఓం ప్రణో దేవి సరస్వదేవా సర్వాజనేవతి ధీనామమిత్రయవతో స్వాహా.
అగ్నైదన్న మమ.
బ్రహ్మ విజ్ఞానం ప్రథమం పురస్తాద్దేమతస్తురుచో వేణానః అబుద్ధియావమాష్టవిష్టాష్టరశ్చ నమస్తశ్చ స్వాహా.
అగ్నేదన్న మమ.
అత్ర సఖాయ సఖ్యానయాన దేవద్రైషాం లక్ష్మీర్నిహితాదివాజ స్వాహా.
ఓం ఇదం విష్ణు విజక్రమే త్రేధాం విసుదే పదం సమూఢమస్య మానం స్వాహా.
అగ్నేదన్న మమ.
అగ్నేదం మమ.
ఓం గౌరే మమాజస్య నిలాలే తక్షం
తక్షత్ ఏకపదే ద్విపదే సా చతుష్పదే భవభే సహస్రాక్షర పరమే
అష్టాపదే నాపదే భవావధే
నీది ఉడతలేదు.
వ్యోమ
అగ్నేదన్న మమ.
ఓం ప్రదాదేవి సరస్వతి వాజేభిర్వాజదేవతే.
అగ్నేదన్న మమ.
ఓం ఇంద్రాణి మాసనారిషో సపత్ని మహమస్త్రమో. ఓం ఛందస్వదేవ శశాపే నిశానే సమానం యోనిమనుసంచరంతి స్వాహా.
అగ్నేదన్న మమ.
తథాస్తు. సర్వతో షట్పంచాశత సర్వతో భద్రమండల దేవత ఆవాహనే హవనే వినియోగః. ఓం బ్రహ్మణే నమో నమః స్వాహా.
సర్వతో భద్రమండల ఇదన్న మమ
ఓం బ్రహ్మణే నమో నమః స్వాహా.
అగ్నజ ఇదన్న మమ
ఓం ఉత్తరే వ్యాప్యాం సోమాయ స్వాహా.
అగ్నజ ఇదన్న మమ.
ఓం వృణు బ్రహ్మణే నమః స్వాహా.
ఓం ఇంద్రాయ స్వాహ.
ఓం అగ్నయే స్వాహా.
ఓం యమాయ స్వాహ.
ఓం నిరుతయే స్వాహా.
ఓం వరుణాయ స్వాహ.
ఓం ఇంద్రాయ స్వాహా.
ఓం అగ్నయే స్వాహ.
ఓం యమాయ స్వాహా.
ఓం నిర్దయే స్వాహ.
ఓం వరుణాయ స్వాహా.
ఓం వాజవే స్వాహ.
ఓం వష్టవసోన్య నమో నమః స్వాహా.
ఓం ఏకాదశరుద్రాయ స్వాహ.
ఓం తదః ద్వాదశాదిత్యాన్ నమో నమః స్వాహా.
ఓం అశ్వినీ దేవతాయ స్వాహ.
ఓం విశ్వే దేవరావయై నమః స్వాహా.
ఓం పితరాయ స్వాహ.
ఓం సర్పయక్ష్మాన్ స్వాహా.
ఓం భూర్భువస్సువః భూతాయ స్వాహ.
ఓం భూర్భువస్సువః నాగాయ స్వాహా.
ఓం భూర్భువస్సువః గంధర్వాయ
ఓం భూర్భువస్సువః అప్సరసాయ స్వాహ.
ఓం భూర్భువస్సువః స్కందాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమో నమః స్వాహ.
ఓం నందీశ్వరాయ స్వాహ.
ఓం అపహాయ స్వాహ.
ఓం శూలాయ స్వాహ.
ఓం మహాకాళాయ స్వాహ.
ఓం దుర్గాయ స్వాహ.
ఓం విష్ణవే స్వాహ.
ఓం సదాభ్య స్వాహ.
ఓం మృత్యులోకాన్నమ స్వాహ.
ఓం గణపతయే స్వాహ.
ఓం అపహాయ స్వాహ.
ఓం మరుత్వంతాయ స్వాహ.
ఓం పృథివీయాయ స్వాహ.
ఓం గంగావిసర్గాయ స్వాహ.
ఓం సప్తజ్రాయ స్వాహ.
ఓం శక్త్యాయుధాయ స్వాహ.
ఓం దండాయుధాయ స్వాహ. ఓం విశ్వామిత్రాయ స్వాహ.
ఓం కశ్యప ఋషినే స్వాహ.
ఓం జమదగ్నిర్షీణే స్వాహ.
ఓం వసిష్ఠాయ స్వాహ.
ఓం అత్రిదేవతాయ స్వాహ.
ఓం మరుందత్యే స్వాహ.
ఓం ఐంద్రీ దేవతాయై స్వాహ.
ఓం కౌమార్యే స్వాహ.
ఓం రామ్యై నమః స్వాహ.
ఓం వారాఖ్యై స్వాహ.
ఓం చాముండాయై స్వాహ.
ఓం వైష్ణవ్యై స్వాహ.
ఓం మహేశ్వర్యై స్వాహ.
ఓం ఐనాజకీయై స్వాహ.
శతంచాశత్
సర్వతో భద్రమండల దేవతాభ్య స్వాహ.
సర్వతోభద్రమండల దేవతా ఇదం నమో భారతః. దివ్య కార్తీక మాసాయాం శ్రీ పరమేశ్వర కృపసా సిద్ధ్యర్థే రుద్రహోమాంగత్వేన ఓం రుద్రహోమం కరిష్యే.
రాజు ఫోన్ చూడవా?
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతో దశవే నమః స్వాహా.
చెల్లె కావచ్చు. వస్తా.
యాతే రుద్రశివాతనోర ఘోరా పాపకాశదయానస్తన వాసక్తమయా గృహంతాభిజాకశైః స్వాహా.
శంకర సప్తహస్తాధవర్షస్తమే శివాంజనధనాం గురుమాహిరం దేహ పురుషం జగతో స్వాహ.
రుద్రాయ నమః.
యాతైషిస్య పరమా శివం బభూవ తేజనః శివాసరవ్యాయ తవదయానం
శివా సర్వ్యా యాతవత యానారుద్రమణయ స్వాహా.
రుద్రాయుధన్న మమ
యాతే రుద్రస్య మాతనోరఘోరాపాపకాశనేతయానస్తనవాసంతమయా గిరిసంతాభిదాకసేహే స్వాహ.
తయానస్తనవాసక్తమయా గృహంతాభిజాకశైః
రుద్ర
రుద్రాయ నమః. యాదశంగిరిహస్తహస్తే ఏవ బృహస్తవే
హలో,
గిరిధరాం గురుమాహిరం దేహ పురుషం జగతో స్వాహ.
మరి ఆటో ఉంటే రావే, అందరు ఓములో కూర్చున్నారు.
శివేన వయసా త్వాగిరిషాక్షావధామసి.
సర్వమజ్జగదక్షూర్ధ్వన అసురో స్వాహ.
ఆటోకే రా ఇక, ఇంకొక
అత్యవోచర్వక్షమరమోదైర్యో విషదో
అహేమం సర్వాంగల్భయం సర్వాచయాతుసాన్య స్వాహ.
అదేమో.
శౌర్యస్తామ్రో అరుణవదవభ్యస్సు మంగళః.
ఏతే మాగం రుద్రాభితో దీక్షిత్సుదాసహస్రజో వైశాఖం హేళయేమహే స్వాహ.
అసౌర్యో వసత్పతిర్నగ్రీవో విలోహితః.
ఉదయనం గోమాదృశన్నదృశన్నుతః స్వాహ.
త్వైనం విశ్వభూతాని సదృష్వాముడయాతినః
నమోऽस्तु ధీరగ్రేవాయ మేధజే
ఆ?
అదో ఏ హస్తహత్వానో హంతేభ్యో కరణ్ణమ స్వాహా.
ప్రముంచ ధన్వనస్తభయోరాగ్నేయోర్జ
నేను అన్ని దించిన బా శివన్న, అన్ని దించిన.
అహంచజయస్తైషవః పరాప భగవో మమ స్వాహా.
అవతత్య ధనస్సగం సహస్రాఖ్యస్తేషుషే హర్యానా ముఖాశివోనः సమనాభవ స్వాహా.
ఈ ఫోటో ఎట్లా దించాలా రాజు?
అనేసన్నస్తే శవాఫరస్య నిషంగతహే స్వాహా.
యాతే హేదన్వేనుష్టమహస్తే భవోవరేదనః
అయాస్మాన్ విష్ణురస్వమ యక్ష్మయా పరిభుజ స్వాహా.
నమస్తే స్వాయుధాయానాదదాయ దృష్టవే
ఉపాభ్యామదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే స్వాహా.
పరివేదన్మనోహేతిరస్మానుడంక విశ్వతః
అథో యశుభిస్తవానే అస్మిన్ నిధేహి స్వాహా.
శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ
అయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః స్వాహా.
రుద్రాయ మమ
పరమేశ్వరనుగ్రహవర ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
తతః శ్రీ సూక్త విధానేన దివ్యహవనమహం కరిష్యే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ
అదే సుమలతక్క వచ్చిందట రోడ్డు కాడ బొమ్మంటావా?
కాంసోస్మితాం హిరణ్య ప్రాకారామాత్రాం చలంతే తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామే సోమగ్వయే శ్రియో స్వాహా. చంద్రాం నభాసాం యసుదాం జలంతేం శ్రియం లోకే దేవదుష్టామదానాం తాం పద్మిదేవీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మ నశ్యతాం తారుణే స్వాహా.
అలా చిన్నరాజు గారికి ఫోన్ చేస్తాండి ఆగు. నేను మళ్ళా చేస్తా.
ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః.
తస్య ఫలాని తమసాదతంతు మాయాంతరాజాశ్చ రాఖ్యా అలక్ష్మే స్వాహా.
రోడ్డుకు వచ్చిందట.
ఓం మహాదేవే నమః.
ఉమేతమాం దేవసకీర్తిశ్చ మనినాశః రాజభోగాస్మిరాష్ట్రేస్మిన్ కీర్తిమధ్యం దదాతు మే.
అబ్బో.